ఎంత దురదృష్టకరం! 8 మంది శ్రీశైలం టన్నల్లో మరలా కడదామని 10 సంవత్సరాలు నెగ్లెక్ట్ చేశారని వారు వెళ్తే నలుగురు ఇంజనీర్లు పాపం జమ్మూ కాశ్మీర్ నుంచి, నార్త్ ఇండియా నుంచి, ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కడికో వచ్చి ఇక్కడ ఇరుకుపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 రోజులు అయినప్పటికీ ఒక్కసారైనా దర్శించారా? ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ క్యాంపెయిన్ చేయడానికి టైం ఉంది, రేషన్ కార్డులు ఇస్తామని 4 లక్షల మందిని మోసం చేసి అప్లికేషన్లు తీసుకోవడానికి టైం ఉంది, హైడ్రా బిల్డింగ్లు కూల్చడానికి టైం ఉంది, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి టైం ఉంది, ఫ్రెండ్స్తో తిరగడానికి, పార్టీలు చేయడానికి, దేశ విదేశాలు తిరగడానికి టైం ఉంది. కానీ ప్రజల్ని రక్షించడానికి, ఆత్మహత్యలు చేసుకున్న వారిని దర్శించడానికి టైం లేదు. నిరుద్యోగులు ఏడ్స్తుంటే కొట్టి వారిని తరమడమే గాని వారు కన్నీరు తొడవడానికి టైం లేదు. కనుక వెంటనే రేవంత్ రెడ్డి తక్షణమే రాజీనామా చేసి, రాహుల్ గాంధీ ఆ రాజీనామాని యాక్సెప్ట్ చేసి రాష్ట్రాన్ని కాపాడే ఎవరుంటే వారికే ఆ పని అప్పచెప్పాలి. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఇక్కడ కాల్ చేసి ఏమవుతుంది, దేశం అంతా నెంబర్ 1 న్యూస్ అయినా రేవంత్ రెడ్డికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆ కుటుంబాల కొరకు ప్రార్థిద్దాం. నాకు తెలిసైతే వాళ్ళ ప్రాణాలు పోయాయి. ఈ వీడియో ప్రతి తెలంగాణ బిడ్డకి, తెలుగు బిడ్డకి చేరినంత వరకు వైరల్ చేయండి.